ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, ఈరోజు నేను ఎన్నెన్ని జన్మలెత్తినా KannaThalli Runaanni manamu Theerchanelemandi అంటూ కన్నతల్లి మంచి గురించి ఒక మంచి పాటను చదువుతాను, దయచేసి వినండి. మహానుభావులారా, నేను రాసి పాడే Moodhanammakaalu Leni Manchi Maatalu అనే నా వీడియో మీకు నచ్చిందంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మన వీడియోను మరవకుండా మన వాళ్ళందరికీ పంపించండి. దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ చెప్పండి. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. ఆకలని మొక్కితే ఏ దేవత నీకు ఒక్క బుక్కడు బువ్వైనా పెడుతుందా? మొక్కకుండని కన్న తల్లి సర్వం పెడుతుందండి. మొక్కకుండని కన్న తల్లి పిల్లలకు తన ప్రాణాలైన ఇస్తదండి. మొక్కకుంటే కన్న తల్లి పెట్టనంటదా? మొక్కితేనే కన్న తల్లి పెడుతుందా? కన్న తల్లి నీకు ఎన్నో ఏండ్లు పెట్టింది. మరి కన్న తల్లిని నువ్వు ఎన్ని ఏండ్లు మొక్కినావు? ఎన్నిసార్లు మొక్కినావు? ఒక్కసారి కూడా తల్లిని నువ్వు మొక్కకున్నా పర్వాలేదురా పెద్దన్న. కన్న తల్లికి కుక్కలాగా విశ్వాసం చూపితేనే చాలురా. కన్న తల్లిని కన్నీటి పాలు నువ్వు చెయ్యకుంటేనే మేలురా, అది ఏ 10,000రా.
కన్న తల్లికి సేవలు చేస్తే మనకు పుణ్యముంటదండి, మన జన్మే ధన్యమండి. మొక్కితే దేవుడు బుక్కెడు బువ్వైన పెడతాడా? వంశాన్నుద్ధరించు కొడుకు లేడని నువ్వు ఎన్నో గుళ్ళు తిరుగుతావు, దేవుళ్ళను ఎన్నోసార్లు మొక్కుతావు. కానీ మీ అమ్మ గర్భాన నీకో గుడి కట్టింది, ఆ గుడిలో నిన్ను పెట్టి 9 నెలలు సాధింది. మీ అమ్మను నువ్వు ఎన్ని నెలలు మొక్కినావు, ఎన్నిసార్లు మొక్కినావు? మొక్కితేనే కన్న తల్లి సాదుతుందా? మొక్కకుంటే కన్న తల్లి సాధనంటదా? ఒక్కసారి కూడా నువ్వు కన్న తల్లిని మొక్కకున్నా పర్వాలేదురా పెద్దన్నా. కన్న తల్లికి కుక్కలాగా విశ్వాసం చూపితేనే చాలురా మాయన్న. కన్న తల్లిని కన్నీటి పాలు నువ్వు చెయ్యకుంటే మేలురా, అది ఏ 10,000రా. కన్న తల్లిని మించిన దైవం లేనే లేదండి. కన్న తల్లికి సేవలు చేస్తే మనకు పుణ్యముంటదండి, మన జన్మే ధన్యమండి. మొక్కితే ఏ దేవుడు నిన్ను పెంచి పెద్ద చేసినాడు, విద్యాబుద్ధులు నేర్పినాడు. అమ్మ నిన్ను కన్నంక పెంచి పెద్ద చేసింది, విద్యాబుద్ధులు నేర్పింది, నిన్ను ఎన్నో ఏండ్లు సాధింది. మరి అమ్మను నువ్వెన్నేళ్ళు మొక్కావుర పెద్దన్నా, అమ్మను నువ్వెన్నిసార్లు మొక్కావుర మాయన్న. మొక్కితేనే కన్న తల్లి సాదుతుందా? మొక్కకుంటే కన్న తల్లి సాధనంటదా? ఒక్కసారి కూడా నువ్వు మొక్కకున్నా పర్వాలేదురా మాయన్న. కుక్కలాగా విశ్వాసం చూపితేనే చాలురా, కన్న తల్లి విశ్వాసం చూపితేనే చాలురా. కన్న తల్లిని కన్నీటి పాలు నువ్వు చెయ్యకుంటే మేలురా, అది ఏ 10,000రా.
కన్న తల్లిని మించిన దైవం లేనే లేదండి. కన్న తల్లికి సేవలు చేస్తే మనకు పుణ్యముంటదండి, మన జన్మే ధన్యమండి. మొక్కగానే ఏ దేవుడు నీ పిల్లల సాధిండు, ఎన్ని ఏండ్లు సాధిండు. అమ్మ నిన్ను పెంచి పెద్ద చేసింది, నీకు పెళ్లి కూడా చేసింది. నువ్వు పిల్లలను గంటే నిన్ను నీ పిల్లలను ఎన్నో ఏండ్లు మీ అమ్మనే సాధింది. మరి అమ్మను నువ్వెన్నేళ్ళు మొక్కావుర పెద్దన్న, అమ్మను నువ్వెన్నిసార్లు మొక్కావుర మాయన్న. మొక్కితేనే నీ పిల్లల కన్న తల్లి సాదుతుందా? మొక్కకుంటే నీ పిల్లల మీ అమ్మ సాధనంటదా? ఒక్కసారి కూడా నువ్వు కన్న తల్లిని మొక్కకున్న పర్వాలేదురా పెద్దన్న, కుక్కలాగా విశ్వాసం చూపితేనే చాలురా, చాలురా మాయన్న. కన్న తల్లిని కన్నీటి పాలు నువ్వు చెయ్యకుంటే మేలురా, అది ఏ పదివేలురా. కన్న తల్లిని మించిన దైవం లేనే లేదండి. కన్న తల్లికి సేవలు చేస్తే మనకు పుణ్యముంటదండి, మన జన్మే ధన్యమండి. అందుకే ఎన్నెన్ని జన్మలెత్తినా మనము KannaThalli Runaanni తీర్చనేలేమండి. మహానుభావులారా, మీకు శుభమవునుగాక. ఇక సెలవు.